శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ పగ్గాల సారథ్యంలో ఉన్నటువంటి వారి నుండి జత యజమాని గౌరవనీయులు ప్రముఖ పశు పోషకులు ప్రముఖ పారిశ్రామికవేత్త సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నాయి.
గ్రౌండ్ ఖాళీ చేయండి బాబు. కొంచెం బయట పోలీసు వారు ఉన్నారు, దయచేసి వారు ఒకసారి లోపలికి వచ్చి గ్రౌండ్ ఖాళీ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి. పోలీసు వారిని ఒకసారి గ్రౌండ్ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఏమయ్యా చెబుతున్నా, అక్కడి నుంచి కేకేస్తున్నా, అర్థం కాదా?
అన్న ఉదయం నుంచి చూస్తున్నా, కనబడతలేదా అన్న?
గబక్కన ఏమన్నా అయిందనుకో, ఉదయం నుంచి తీస్తున్నావు, ఇప్పుడు ఏమంటారు వాళ్ళు గబక్కన?
ఉదయం నుంచి తీస్తున్నా, కనబడలేదా అసలు? అట్ట నెట్టపోతే చెప్తే అడుగుతాం కదా అన్న.
నా నుంచి కేకేస్తున్నా నేను, నువ్వు మరీ మధ్యలో ఉన్నావు అనుకో ఇబ్బంది అవుతుంది. నువ్వు పొద్దున తీస్తున్నావు కాదనట్లా, కానీ నువ్వు ఆడున్నావు అనుకో వాళ్ళు వెళ్ళరు గబక్కన.
నెట్టపోతే అట్ట నెట్టగాకన్నా ఎవరినైనా కోపాలు వస్తాయి అన్న. నెడితే కోపాలు వస్తాయి అన్న.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు.
ఆయన ఏమన్నాడు అనుకున్నా, అతను అది నట్టమైంది అంటున్నాడు.
అట్ట నెట్టకూడదన్నా, అట్ట నెట్టకూడదన్నా, కోపాలు వస్తాయి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సోమిశెట్టి చంపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి 14వ జతగా శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బోస్ వల్లభనేని మోహన్ రావు గారు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ bulls కొలుసు శ్రీనివాసరావు గారు వెంకటేశ్వరరావు గారు తెప్పల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా కంబైన్డ్ వారి జత రెడీగా ఉండాలి.
సైడ్ ఇవ్వాలి, ఎదురు ఎదురు ఇవ్వాలి. రైతు సోదరులు కొంచెం జరగాలండి.
ఆహా, కొంచెం దూరంగా ఉండి ఎంకరేజ్ చేయాలి రైతు సోదరులు, జరగాలి బాబు. అయ్యా బాబాయ్, లుంగి కొంచెం పైకి ఎత్తు నాయన. బాబు జరగాలి మీరు. బాబు జరగ, మీకే చెబుతుంది, బయటికి పంపించేస్తా మొత్తాన్ని. జరుగు, జరగాలి. చేసుకోలే దోషం జరుగు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. ఆహా, 14వ జత రెడీగా ఉండాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో విఎంఆర్ bulls వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ కంబైన్. కొలుసు శ్రీనివాసరావు గారు, వెంకటేశ్వరరావు గారు, తెంపల్లి రెడీగా ఉండాలి. ఆహా, నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ బ్లూ షర్ట్,
ఆహా, బాబు దూరంగా ఉండండి.
బాబు జరగాలి. కొంచెం వెనక్కి జరగాలి అటు సైడ్, లెఫ్ట్ సైడ్ బాబు.
కుర్రలు జరగాలి.
ఐదో రౌండ్ పూర్తి చేసుకున్న 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత రెడీగా ఉండాలి. చిట్ట చివరి జత.
జరగండి, ఎంకరేజ్ చేయండి, దూరం కూడా జరగాలి, మీరు దూరంగా జరగండి.
ఆహా
జరుగు జరుగు
ఆహా సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. ఆహా
బాబు, జరగాలి మీరు. అయిపోయింది, మిమ్మల్ని దాటి వెళ్ళిపోయినప్పుడు మీరు కొంచెం లోపల జరగాలి. మళ్ళీ జరుగు బాబు. టీషర్ట్ అబ్బా మధ్యలో పెట్టా మీటింగ్. జరగా
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జరగాల బాబా, జరుగు బాబు,
సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత.
ఎంకరేజ్ చేయండి.
14వ జత రెడీగా ఉండాలి.
దీని మీద పోతుంది, ఎందుకంటే దీని దగ్గర ఉంది అది పోల్, దీని దగ్గర ఉంది అది లాంగ్ వెళ్ళిపోతుంది. ఇదేమో బరువు మొత్తం దీని, అందుకే దీనికి ఎంతగా ఇబ్బంది ఉంది.
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఎల్మాకి రెడ్డి
<laughs> కేక 10 నిమిషములున్నది.
అక్కడ ఎవరు జరగాలి? ఎవరు బాబు టర్నింగ్ పాయింట్ దగ్గర జరగండి, జరగాలి టర్నింగ్ పాయింట్ దగ్గర.
8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నాయి.
జరుగు బాబు, జరుగు
రావాలి, పక్కకు రావాలి.
జరుగు. అడుగు అడుగు.
14 జత రెడీగా ఉండాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
అయ్యా జరగాల మీరు.
రావాలి, పక్కకు రావాలి.
ఆహా! కేక, ఆహా, ఆహా, ఆహా! లగాలి, మీరు తప్పుకోవాలి.
సరే, టర్నింగ్ పాయింట్ లేవాలి ఎవరు? అక్కడ లేవండి, టర్నింగ్ పాయింట్ లేవండి.
పదో రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
ఎదురు జరగాలి.
ఆరవ స్థానానికి 43 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
అయా అయా, నిన్ను లాగేస్తారు కూడా సైడ్కి. వాళ్ళు కాదు, నిన్ను లాగేస్తారు సైడ్కి, నిన్ను లాగేస్తారు చూడు.
సోమిశెట్టి వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. ఆహా ఆహా.
ఎదురు లేవాలి, ఎదురు ఖాళీ చేయి. జరుగు.
ఇది లాగేస్తుంది.
5 నిమిషములు ఉన్నది. బాబు పక్కకు రావాలి. బాబా
గ్రౌండ్లోకి వచ్చారండి. జరుగు, జరగాల. గ్రౌండ్లో ఎవరు లేకుండా మీరు.
సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు. రావాలి, 14 జత వరకు బయలుదేరి రావాలి.
జరగలయ్యా, గ్రౌండ్ ఖాళీ చేయండి అయ్యా.
ఎంత లాంగ్ ఉంది, ఇది ఎంత లాంగ్ ఉంది దానికి. కానీ దాన్ని కొడతాను.
4 నిమిషములు ఉన్నది.
అర్థం కావట్లేదు, ఏం కొట్టుకుంటూ వెళ్తారు దాన్ని ఇప్పుడు.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 14 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏడు పరిగెత్తేవాడు కాదు.
1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
వస్తున్నాయి, ఆడ ఎదురు ఎదురు చూడకూడదు, అవి ఎదురు తడుచుకుంటాయి జనానికి.
అప్పుడు తప్పుకోవాలి. 3 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 82 అడుగుల దూరాన్ని లాగాలి. సోమిశెట్టి ఆంజనేయులు గారు గుంటూరు. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 82 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతారు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 82 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషములు ఉన్నది. 8వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగాలి. ఈ గ్రౌండ్ లో 82 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు. 82 అడుగుల దూరాన్ని లాగితే 82 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
82 అడుగుల దూరాన్ని లాగితే 9వ స్థానంలో కొనసాగుతారు. తోకలు పట్టుకో. 30 సెకండ్లు. నువ్వు పక్కకు రా. హలో, నువ్వు పక్కకు రా అన్నా. Okay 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 okay, అవకాశం ఉందిలే. ఓకే ఏ బాబు, మీరు పక్కన రావాలి. సమయం పూర్తయినది. ఆంజనేయులు గారు, గుంటూరు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము 3749 అడుగులు. 3749 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 9వ స్థానంలో కొనసాగుతున్నారు.